ఇది చాలా చాలా పెద్ద ఆఫీస్ దాకా ఏమన్నా మధ్యలో రాయలు ఏదన్నా తగిలినా
ఎటు తిరిగినా
అతను ర్యాలీ 10 అంతే అంతే సార్.
అన్న, ఒక సైడ్కి రండి అన్న. అటు సైడ్కి ఉండమ్మా.
ఫోటో అధ్యక్ష, నువ్వు ఏంది దూరం దూరం కనపడుకున్నావు?
లో వోల్టేజ్ ప్రాంతాలను గుర్తించి దాదాపు 1,40,00,000 రూపాయలతో 20వ డివిజను, 22, 23, 27, 28, 29, అదేవిధంగా 32, 33, 34, 35, 36, 11 డివిజన్లలో లో వోల్టేజ్ సమస్యను గుర్తించి అక్కడ నాణ్యమైన కరెంటు ఇచ్చేదానికి 100 kV ట్రాన్స్ఫార్మర్లు, అదేవిధంగా 300 kV ట్రాన్స్ఫార్మర్లు కూడా 1,40,00,000 రూపాయలతో ఈరోజు పనులన్నీ కూడా పూర్తి చేసుకుని అన్నీ కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అటు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సంక్షేమ పథకాలు ఏదైతే ఇస్తున్నారో అవన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి అందించే విధంగా కూటమి నాయకుల సహకారంతో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించే విధానం, అదేవిధంగా అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి సారథ్యంలో నిత్యం కూడా అటు అర్బన్ ప్రాంతంలో 26 డివిజన్లో కానీ, అదేవిధంగా 18 గ్రామాల్లో రోడ్డు అయినా, డ్రైన్ అయినా, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, అదేవిధంగా కరెంటుకు సంబంధించి, ఇరిగేషన్కి సంబంధించి ఇతరితర ఎక్కడికక్కడ స్థానిక ప్రజల సూచనలు, సలహాల మేరకు నిత్యం కూడా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఇటీవల 27 కోట్ల రూపాయలతో 200 240 పనులు ఒకే రోజు కూటమి నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల సమక్షంలో ఎక్కడికక్కడ స్థానిక ప్రజల చేత శంకుస్థాపన కార్యక్రమాన్ని మనం గత నెల జనవరి 24వ తారీఖున మనం చేసుకోవడం జరిగింది. ఈ 240 పనుల్లో ఏదైతే జనవరి 24న శంకుస్థాపన చేశామో ఆ రోజే ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. 60 రోజుల లోపల ఈ 240 పనులు 27 కోట్ల రూపాయలతో అవి రోడ్లు, డ్రైన్లు, కొన్ని దగ్గర డ్రింకింగ్ వాటరు, కొన్ని దగ్గర ట్రీ ప్లాంటేషన్ వర్క్స్, గ్రీనరీకి సంబంధించి ఇవన్నీ కూడా 60 రోజుల్లో పూర్తి చేసిస్తామని nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా మాటిచ్చినాం. ఆ పనులన్నీ కూడా స్థానిక నాయకులు, అదేవిధంగా ప్రజలు సూచన సలహా మేరకే ఎక్కడెక్కడ జనవాస ప్రాంతాలు, మధ్యతరగతి సామాన్య కుటుంబీకులు ఉండే దగ్గర ఆర్థిక లభ్యతను బట్టి, నిధుల లభ్యతను బట్టి అవన్నీ కూడా చేయడం జరిగింది. ఇంకా కూడా చేయాల్సినవి చాలా ఉన్నాయి. తప్పకుండా రాబో 3 సంవత్సరాల్లో చేస్తామని మీకు అందరికి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ 240 పనులు ఏదైతే మనం జనవరి 24న శంకుస్థాపన చేసుకున్నామో మార్చి 24 లోపల, 25 లోపల మనం పూర్తి చేసిస్తామని మాటిచ్చాం. దానికి సంబంధించి 240 వర్కుల్లో ఇప్పటికే 121 వర్కులు కంప్లీట్ అయినాయి, క్యూరింగ్ పీరియడ్లో ఉన్నాయి. అదేవిధంగా బ్యాలెన్స్ వర్కులు కూడా రాబో టైంలో పూర్తి చేసి పూర్తిగా నాణ్యతతో ఇచ్చిన మాట ప్రకారం 60 రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం ఇస్తామని తెలియజేస్తూ.